జీవంలో నడిపిస్తుంది, పరలోకాన్ని నడిపిస్తుంది. ప్రియులారా, ఒక విషయాన్ని ఆలోచన చేయి, ఒక విషయాన్ని గమనించు. నీవు నడుచుతున్న మార్గం, నువ్వు ప్రయాణిస్తున్న మార్గం నిన్ను మోక్షానికి నడిపిస్తుందా? నిన్ను పరలోకానికి తీసుకెళ్తుందా? లేకపోతే నిన్ను సృష్టించిన, ఈ సృష్టిని కలుగు చేసిన దేవుని యొద్దకు నిన్ను తీసుకెళ్తుంది అనేటువంటి ధైర్యం నీకున్నదా? ఆ ధైర్యం నీకు లేకపోతే ఈ సృష్టిని కలుగు చేసిన దేవుడు భగవంతుడు, ఆయన్ను కలుసుకోవాలి, ఆయన దగ్గరకు నువ్వు వెళ్ళాలి. ఎలా వెళ్ళగలవు? పాప మార్గంలో గుండా వెళితే దేవుణ్ణి కలుసుకోలేవు. అదెందుకు? ఈ లోకంలో మనకు ఎన్నో పద్ధతులు ఉన్నాయి. ఎవరైనా మనకు తెలిసిన బంధువులు చనిపోతే వారి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ గా మన ఇంట్లోకి వెళ్ళాం. మైలంటుకుందని చెప్పి ఇంటి బయటకు వచ్చి స్నానం చేసి బట్టలు విడిచి మళ్ళా కొత్త బట్టలు ధరించుకొని లోపలికి వెళ్తామే. మైలంటుకున్న ఇంటికి వెళితేనే నీ సొంత ఇంట్లోనికి వెళ్ళవే. పిల్లల, పరలోకంలో ఉన్న దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, మోక్ష రాజ్యాన్ని ఇవ్వాలనుకున్నటువంటి దేవుడు, ఆ దేవుని దగ్గరకు నువ్వు వెళ్ళాలంటే పాపం ద్వారా, పాప మార్గంలో ప్రయాణించడం ద్వారా నువ్వు దేవుణ్ణి చేరుకోలేవు. ఎలాగున మైలును అంటుకుంటే స్నానము కాళ్ళు కడుక్కొని వెళ్తావో అలాగుననే నీ మైలును పోగొట్టడానికి, అనగా నీ పాపమును పోగొట్టడానికి, నీ అపవిత్రతను పోగొట్టడానికి యేసు ప్రభువు తన రక్తాన్ని సిలువలో చిందించాడు. ఇప్పుడు నువ్వు నీళ్ళతో కడుక్కుంటే మైలు పోతుంది. అయితే పాపం పోవాలంటే నువ్వు కూడా పాపమనే మైలు పోవాలంటే, ప్రియులారా, పాపం అంటే ఇక్కడ ఒక విషయం ఆలోచన చేయాలా. పాపం పోవాలంటే అనే విషయాన్ని గురించి వచ్చినప్పుడు ఆలోచన చేయాలా. పాపం అంటే ఏంటి అసలు? ప్రియులారా, దేవుడు ఏదైతే చేయమన్నాడో అది చేయకపోవటమే పాపం. దేవుడు ఏదైతే చెయ్యొద్దన్నాడో అది నువ్వు చేస్తే అది పాపం. దాన్ని బైబిల్ భాషలో ఆజ్ఞాతిక్రమమే పాపము. ప్రియులారా, అబద్ధం పాపమే, దొంగతనం పాపమే, వ్యభిచారం పాపమే, త్రాగుడు పాపమే, ఇతరులను మోసగించడం పాపమే, నరహత్య చేయడం పాపమే. ప్రియులారా, చెడ్డ వాటిని ప్రేమించడం పాపమే, చెడ్డ స్నేహం పాపమే, ఇతరులను ఆశించడం పాపమే. ప్రియులారా, దేవునికి అయిష్టమైనది ఏది చేసినా అది పాపం అవుతుంది. ఇటువంటి పాపంలో ఉన్న మానవుణ్ణి మైలును పోగొట్టడానికి, పాపాన్ని పోగొట్టడానికి యేసు ప్రభు వారు సాక్షాత్తుగా ఈ లోకానికి వచ్చి మానవుల ప్రక్షాళన చేయడానికి, మానవులను పాపను తొలగించడానికి ప్రియులారా తన ప్రాణాన్ని ఇచ్చాడు. దేవుడే తన ప్రాణాన్ని ఇచ్చాడు. ప్రియులారా, సర్వలోకంలో మానవులందరి కొరకు చనిపోయాడు. ఇక్కడ నువ్వేం చేయక్కర్లా, నువ్వు యేసు ప్రభు నీ కొరకు చనిపోయాడు. ఆయన నీ కొరకు శిలువలో రక్తాన్ని కాచాడు, ప్రాణం ఇచ్చాడు. ఆయన కాచిన రక్తంలో యేసయ్యా నేను పాపినయ్యా, నువ్వు నా కొరకు శిలువలో కాచిన పరిశుద్ధమైన రక్తం నా ప్రతి పాపాన్ని కడుగయ్య అంటే చాలు, నీ దోషమునంతా, నువ్వు ఎటువంటి పాపములో ఉన్నా, ఎటువంటి భయంకరమైన చెడు జీవితంలో ఉన్నా యేసయ్యా నిన్ను క్షమిస్తాడు. ఇంతగా ప్రియులారా, పాపము పరిహరించబడేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో? పాపము నుంచి విడుదల చేసేటటువంటి ఎవరైనా ఉన్నారా? ఇంత సూక్ష్మలో ఒప్పుకుంటే క్షమాపణ, ప్రభువా నన్ను క్షమించంటే క్షమాపణ, యేసయ్యా నీ రక్తంలో కడుగంటే పాపం నుంచి విడుదల పొందుతావు. డబ్బు ఖర్చు పెట్టక్కర్లా, యాత్ర చేయక్కర్లా, ఉపవాసాలు ఉండక్కర్లా, విశ్వాసముతో పాపం ఒప్పుకుంటే పాప క్షమాపణ, మోక్ష రాజ్యం ఇస్తాడు. ఇటువంటి వ్యక్తిని పాపమును తొలగించి దేవుని మార్గంలోకి వస్తే, ఆ మార్గంలో ప్రయాణం చేస్తే, ఆ మార్గంలో పాపం లేదు, దేవుని మార్గంలో అసత్యం లేదు, అబద్ధం లేదు, వ్యభిచారం లేదు, పాపం లేదు. ఆ మార్గంలో నువ్వు దేవుని మార్గంలోకి వస్తే, ఆ మార్గంలో ప్రయాణం చేస్తే ఒక దినం మోక్షానికి వెళతావు, పరలోకానికి వెళతావు. అక్కడ దేవుడు సదాకాలం ఉంటాడు. అక్కడ ఆకలి ఉండదు, దప్పికొండదు, వేదన ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు, వ్యాధులు ఉండవు, బాధలు ఉండవు, కన్నీరు ఉండదు. ఎల్లప్పుడూ సంతోషం కలిగిన రాజ్యంలో ఉంటాం. ప్రియులారా, ఒకళ్ళ పాప మార్గంలో ప్రయాణం చేస్తే పాపం యొక్క తుది అంతము మరణానికి వెళతాం. మరణం తర్వాత తీర్పు ఉంది. తీర్పు తర్వాత, దేవుడి తీర్పు తర్వాత అగ్నిగుండం ఉన్నది. ఆ అగ్నిగుండం నుంచి ఈ లోకలు ఎవ్వరు నిన్ను కాపాడలేరు. మరణం తర్వాత నీ పని అయిపోయింది. పిల్లరా, నువ్వు తీర్పులోకి వెళ్తావు. నీ పాపానికి దేవుడు తీర్పు తీరుస్తాడు. తీర్పు తర్వాత నిన్ను నిత్య నరకంలో యుగయుగాల అగ్నిలో ఉంటావు. ప్రియులారా, పాపం ద్వారా వచ్చేటటువంటి నిత్య నరకం కావాలా? పాపం నుంచి విడిపించి పరలోకం తీసుకెళ్లి యుగయుగాలు నిత్య జీవ పరలోకంలో ఉండటం కావాలా? యేసయ్యా నిన్నేం అడగట్లేదు, నువ్వు పాపివని తెలుసుకో. నీ పాపాల కొరకు నేను ప్రాణం పెట్టాను, నేను నీ కొరకు రక్తం కాచా, ఆ రక్తంలో నీ పాపాల కొరకు. బైబిల్ సెలవిస్తుంది, నువ్వు నమ్మినా నువ్వు నమ్మకపోయినా ఈ సృష్టి అంతటిలో చెప్పే ఈ మాటలు నమ్మకమైనవి, యథార్థమైనవి, వాస్తవికమైనవి. యేసయ్య రక్తం నీ పాపముల కొరకై నీ పాపం నుంచి విడుదల చేయడం కొరకై యేసయ్య రక్తాన్ని చిందించాడు. చెప్తున్నా, నేను యేసయ్య రక్తాన్ని కోరుకున్నా, యేసయ్య రక్తం నా పాపాలు కడగమని వేడుకున్నా, ఆయన నా పాపాలు క్షమించాడు. నేనేమైనా పరిశుద్ధుడు కాదు, నేనేమైనా నీతి కలిగిన వాడు కాదు. ప్రియులారా, యేసయ్య రక్తంలో నా పాపాలు కడుక్కున్నంతే పాప క్షమాపణ పొందాను. పాపం నాలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత, పాపం నాలో తొలగిపోయిన తర్వాత గొప్ప సంతోషం, శాంతి, సమాధానం, నెమ్మది. కుటుంబం ఇవ్వలేనిది, తల్లిదండ్రులు ఇవ్వలేనిది, డబ్బు ఇవ్వలేనిది, భార్య ఇవ్వలేనిది, పిల్లలు ఇవ్వలేనిది, లోకంలో స్నేహితులు ఇవ్వలేనిది, యేసయ్య పాపిని నన్ను క్షమించంటే గొప్ప సంతోషం హృదయంలో కలిగింది. ఆ సంతోషం యేసయ్య ఒక్కడే ఇస్తాడు. ఏ మనుషుడు తీసివేయలేని సంతోషం, ఏ మనుషుడు ఇవ్వలేని సంతోషం, పాపము మానవ హృదయంలో నుండి తొలగిపోతే వచ్చే సంతోషం. ఆ సంతోషం యేసు ప్రభువారు నీకు ఇవ్వటానికి, ఆ సంతోషం నీకు ఇవ్వటానికి నీ కొరకు యేసయ్య సిలువలో చనిపోయినాడు. సిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చాడు. ఆ రక్తాన్ని కోరుకో. నువ్వెవరైనా యేసయ్య నన్ను క్షమించు అంటే క్షమాపణమ్మా. ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళక్కర్లా. ఇది మనుషులకు కష్టమైపోతుంది. యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఎవరు పాపములు నిజంగా క్షమిస్తారో, ఎవరి దగ్గరికి వెళ్తే నిజంగా పాపాలు విడుదల పొందుతారో, ఏ విధంగా మనుషులు నిజంగా పాపం నుంచి విడుదల పొందుతారో అని ఆ సత్యం దగ్గరకు మనుషులు రావట్లేదు. ప్రియులారా, యేసు ప్రభు దగ్గరకు నువ్వు వస్తే నీ పాపము క్షమించబడతా, నువ్వు మోక్షానికి, పరలోకానికి వారసుడవుతావు. నువ్వు యేసయ్య దగ్గర రాకపోతే, నువ్వు పాపం నుంచి విడుదల పొందకపోతే అమ్మాయ్యా భయంకరమైనటువంటి శిక్షకు దాన్ని తప్పించుకోవాలని ప్రేమతో యేసు ప్రభువారు మా జీవితాలు మార్చాడు, మా బ్రతుకులు మార్చాడు. అందుకని మీ వీధికి వచ్చాం. పిల్లల మతం మార్చాలని కాదు, మార్గంలోకి రావాలి. బ్రతుకులు మార్చేవాడు యేసయ్య, జీవితాలు మార్చేవాడు యేసయ్య, పాపపు జీవితం నుండి మార్చేవాడు యేసయ్య. ప్రియులారా, ఈ లోకంలో ఎవ్వరూ మార్చలేరయ్యా, యేసయ్య ఒక్కడే. ఈ దినం ఎంతో మంది దొంగలు, నరహంతకులు, నక్సలైట్లు, వ్యభిచారులు, బహు భయంకరమైనటువంటి దొంగలు, ప్రియులారా, స్టువర్టుపురంలో ఉండే దొంగలు లాంటి వారు మార్పు చెందారు. ఎవరు మార్చారు వారిని? యేసయ్య సువార్త విని ఇలాగే యేసయ్య దగ్గరకు వస్తే జీవితాల మార్పు విని వారి పాప నుంచి విడుదల. నువ్వు కూడా యేసు ప్రభు దగ్గరకు వస్తే ఈ సాయంకాల సమయంలో గొప్ప సంతోషం పొందుకుంటావు, పాప క్షమాపణ పొందుకుంటావు, పరలోకానికి వారసుడు అవుతావు. నేడే యేసయ్యనందు విశ్వాసం ఉంచయ్యా అమ్మా, నీ పాపముల నుంచి విడుదల పొంది పరలోకానికి వారసుడవుతావు. కాదని త్రోసివేస్తే నిత్యమైన ఆరని అగ్నిగుండం ఉంది.
ఎవ్వరు తప్పించలేరు. కాబట్టి నేడే సమయం ఉండి కానీ మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ దినము నీది, రేపు నీది కాదు. రేపేం సంభవించిందో నీకు తెలియదు. గురువారం మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో చోడవరం వంతెన పైన ఒక తండ్రి కొడుకులు మాట్లాడుకుంటూ వస్తుంటే అనుకోకుండా బైక్ వెళ్ళి అటువైపు గుద్దుకున్నారు. పైన స్పాట్ లో తండ్రి చనిపోయినాడు. ఊహించలేదు, ఎవరు అనుకోలేదు, ఆ తండ్రి అనుకోలే, కుమారుడు అనుకోలే మా నాన్న చచ్చిపోతాడని, ఇలా యాక్సిడెంట్ అవుతారు ఎవరు గుద్దలే. ఆయన వెళ్ళిపోయి ఆ డివైడర్ గుద్దుకుని పైన ఆ ఇనపదానికి మొహం పగిలిపోయింది, చనిపోయినాడు. మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏ విధంగా వస్తుందో తెలియదు, ఎప్పుడు మానవుడిని మరణం మింగివేస్తుందో తెలియదు. నేడే యేసయ్య దగ్గరకు వచ్చి, యేసయ్యా నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా, నీ రక్తంలో కడిగే అంటే క్షమిస్తాడు. ఇంత గొప్ప దేవుడు, ఇంత ప్రేమ కలిగిన దేవుడు, ఇంత మంచి దేవుడు, ఇంతగా ప్రాణం పెట్టిన దేవుడు ఇంకెవరైనా ఉన్నారా? నేడే యేసయ్య నందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారి గొప్ప రక్షణ, ఆత్మశాంతి పొందుతారు. ఇంకా మేము అనేక విషయాలు చెప్పాలి. మేము దగ్గరలో దాసరిపాలెం కల్లం స్పిన్నింగ్ మిల్ ఎదురు ఆపోజిట్ లో Bethel ప్రార్థనా మందిరం నుండి వచ్చామండి. అక్కడ మీ కొరకు దైవజనులు ఉంటారు, మీ కొరకు ప్రార్థన చేస్తారు. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రతి ఆదివారం, మంగళవారం, అలాగే గురువారం రాత్రులు ప్రార్థన జరుగుతాయి. ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన చేస్తాం, ముందుకు వెళ్తాం, ప్రార్థన చేస్తాం.
ప్రేమ తండ్రి, స్తోత్రాలు ప్రభా. నీ నామం బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ఈ ప్రాంతంలో అల్పం స్వల్పంగా ఎత్తబడినటువంటి మాటలు నీరు కట్టి ఫలింపజేస్తున్నారండి. ఎవరైతే కరపత్రులకు తీసుకుంటూ వచ్చినారో ప్రభా, వారు వాటిని చదివి గ్రహింపగలిగినటువంటి హృదయాన్ని దయచేస్తున్నారండి ప్రభా. జ్ఞానాన్ని అనుగ్రహిస్తున్నాను. మేము ముందు కలిసిన ముందు వెనక తోడుగా ఉంటున్నామని, ఈ కాపుదల భద్రత అనుగ్రహిస్తున్నామని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంటున్నాను మా తండ్రి, ఆమేన్.